పెళ్ళంటే ఓ సంబరాల సందడి. అమ్మాయి అబ్బాయి కలిసి కొత్త జీవితంలో అడుగు పెట్టడానికి ఆచార సాంప్రదాయాల కలయికతో పెళ్లి నిర్వహిస్తారు. ఇక పెళ్లి మొత్తంలో కీలక ఘట్టం వధువు సిగ్గుతో తలదించుకుంటే వరుడు వేద మంత్రాల మధ్య ఆమె మెడలో తాళిని కడతాడు. అప్పుడందరూ అక్షింతలు చల్లి ఆ జంటను ఆశీర్వదిస్తారు. అయితే ఈ మధ్య కాలంలో పెళ్లిళ్లలో జరిగే కొన్ని ఘటనలు, ఆసక్తికర సన్నివేశాలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. తాజాగా పెళ్లి మండపంలో వధువు చేసిన పనికి వరుడు ఉబ్బితబ్బిబ్బైతే పందిరిలో ఉన్న పండితుడు షాక్కి గురయ్యాడు. ఇక అక్కడున్న వారంతా పెళ్లి కూతురు చేసిన పనికి ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటే నెటిజన్లు మాత్రం పెళ్లి కూతురు ధైర్యానికి హెడ్సప్ అంటున్నారు. ఇంతకీ ఆ పెళ్లి కూతురు చేసిన పనేంటి తెలుసుకోవాలనుకుంటే let's watch the story. Social media ద్వారా ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ళ ముందుకు వస్తున్నాయి. వాటిలో కొన్ని ఫన్నీగా, ఆసక్తికరంగా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటుంటాయి. ముఖ్యంగా పెళ్లికి సంబంధించిన వీడియోలు ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అవుతున్నాయి. పెళ్లిలో జరిగే ఫన్నీ ఘటనలు, ఆసక్తికర సందర్భాలకు సంబంధించిన వీడియోలు అందరినీ అలరిస్తున్నాయి. ప్రస్తుతం అలాంటిదే ఓ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఈ వీడియోలో పెళ్లి కార్యక్రమం ముగిసిన తర్వాత వివాహ వేదికపై బంధుమిత్రుల సమక్షంలో వధువరులు నిలబడి ఉన్నారు. మొదట వరుడు కరెన్సీ నోట్లతో వధువు దిష్టి తీశాడు. ఇక వధువు కూడా నోట్ల కట్ట తీసుకుని వరుడి దిష్టి తీసింది. అంతటితో ఆగకుండా అందరి ముందే వరుణ్ణి కౌగిలించుకుని ముద్దుల వర్షం కురిపించింది. దీంతో వేదికపై నిలబడి ఉన్న వ్యక్తులు ఈ దృశ్యాన్ని చూసి ముందు షాక్ తిన్న తర్వాత తేరుకుని కేకలు వేయడం ప్రారంభించారు. ఇక మొత్తం సీన్లో పురోహితుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. లక్షల మంది ఆ వీడియోను వీక్షించి లైక్ చేశారు. ఈ వీడియోపై నెటిజన్లు మాత్రం ఫన్నీగా రియాక్ట్ అవుతున్నారు. ఇది ప్రేమ వివాహం అయి ఉండొచ్చని, అందుకే ఆ జంట ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక గ్రామంలో వివాహ వేదికపై అందరి ముందు వరుణ్ణి ఇలా ముద్దుల వర్షం కురిపించడానికి పెళ్లి కూతురికి ధైర్యం కావాలని కొందరు అభిప్రాయపడుతున్నారు.